అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ, టీడీపీ కూటమిలో తల్లికి వందనం పిల్లలకు పడ్డాయి కదా, మీకు పడ్డాయా?
ఆ! పడ్డాయి. ఆ! పడ్డాయండి.
ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. ఈ డబ్బులు పడ్డ తర్వాత ఈ డబ్బులతో మా పిల్లల్ని చదివించుకుంటున్నామండి.
ఉమ్,
ఈ ప్రభుత్వం వచ్చాక మాకు భయమేసింది, డబ్బులు వేస్తారా వేయరా అనేసి. కానీ వేసిన తర్వాత నమ్మాలనిపించిందండి.
ఉమ్,
చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్.
చంద్రబాబు గారు వచ్చిన తర్వాత పరిపాలన అంతా బాగానే చేస్తున్నారు. అంతా బాగుందని మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే. మరి వైసీపీ ప్రభుత్వం తల్లికి వందనాలు కాదు కదా, సూపర్ సిక్స్ అసలు ఏది అమలు చేయరని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చూస్తున్నాం అన్నీ వేస్తున్నారు, ఒక్కోటి ఒక్కోటి లేట్గా వేస్తున్నారు.
అవునండి.
దీని గురించి ఏం చెప్తారు?
ఒక్కోటి ఒక్కోటి అంటే వేస్తున్నారు కదండి లేటుగా, అది కూడా త- త్వరగా వేరే వాళ్ళకి కూడా వేస్తానన్నారు కదండి, అవి కూడా వేస్తారు ఒక నెలైనా.
ఉమ్. అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అయితే ఒక బిడ్డగా వేసేవారు, కానీ ఇప్పుడు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు.
ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారండి. దానికి కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి.
మీ ఇంటి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ప్రతి నాకు ఇద్దరండి.
ఇద్దరికి పడ్డాయా?
ఆ, పడ్డాయండి.
మరి ఎలా ఫీల్ అవుతున్నారు?